గౌరీ గారు, తెలుగు వాళ్ళు ఏంటంటే సినిమా నచ్చితే ఎన్ని సినిమాలకైనా ట్రావెల్ అయిపోతుంటారు అండ్ అన్కండిషనల్ లవ్ ఇస్తారు. మీరు తెలుగు అమ్మాయి అండి కూడా, అండ్ మీరు ఆపర్చునిటీ లక్కీగా మీకు తమిళ్లో కూడా వచ్చింది.
అవును అవును అవును
అండ్ బోత్ మీరు మేనేజ్ చేయగలుగుతున్నారు.
అవును
ఏంటంటే బేసికల్గా ఆఫర్స్ రావడమే తక్కువ స్పేస్ ఉన్న టైంలో ఇక్కడ అక్కడ రెండు బ్యాలెన్సింగ్ చేస్తున్నారు.
అవునండి.
ఇప్పుడు తమిళ్ నుంచి స్ట్రైట్ తెలుగు వచ్చి వస్తుంది ఈ ఫిలిం. నువ్వు మీరు తెలుగు అమ్మాయి, ఆ ఎక్సైట్మెంట్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. What use
మీకు తెలుసు కదా, ఇంటర్వ్యూ ముందే I was jumping.
అవును
See usually అలా అంటే నేను అలా- ఈ సినిమా తెలుగులో వస్తుందని ఈయన చెప్- ఈయన చెప్పినట్టు అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తమిళ్లో ఈ అవకాశం రావడమే నాకు ఒక పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే నేను మోడర్న్ లవ్ చెన్నై అని ఒక అమెజాన్ వెబ్ సిరీస్ చేశాను.
చేశారు చేశారు
ఆ సినిమా పోస్టర్స్, ఆ ఫుటేజ్ కొంచెం చూసి నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ అప్పుడు ఆ- ఆ సిరీస్ చేసిన తర్వాత I used to overthink అనమాట. ఓకే, తమిళ్లో అయితే ఒక ఓటీటీ ప్రాజెక్ట్ చేసాము and it was a good debut. దాని తర్వాత ఇప్పుడు మనం మనకి ఎలాంటి స్టోరీస్ వస్తాయి, నేను ఎలాంటి ప్రాజెక్ట్స్ చేస్తాను అని ఒక చిన్నపాటి ఆలోచన ఎవరికైనా ఉంటుంది. సో I was thinking, నేను సిన్- అది వెబ్ సిరీస్ రిలీజ్ అయిన ఒక పది రోజులకి నాకు ఈ స్క్రిప్ట్ వచ్చింది.
Okay.
It's like I was so excited, ఎందుకంటే చాలా చాలా రిలేటబుల్ కాంటెంట్ అండి. అంటే లవ్ చూపించాం, లవ్ అనేది సేమ్ అండి, ఎప్పటి నుంచో ఉండేది లవ్ అనే ఎమోషన్ సేమే, కానీ లవ్ చుట్టూ ఉండే ఎన్వైరన్మెంట్ బేసికలీ చేంజ్ అవుతూ రావడం వల్ల మనం దాన్ని ఎలా పర్సీవ్ చేసుకుంటున్నాం, మనం దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నాం అనేది that kept changing.
ట్రూ.
So ఈ కాలానికి ఆర్ ఈ పర్టికులర్ జనరేషన్ అని కూడా చెప్పలేను, ఈ స్పేస్కి ఇప్పుడుండే అందరు ఇప్పుడుండే మైండ్ సెట్కి, అది జనరేషన్ కూడా చెప్పలేము, ఇప్పుడుండే మైండ్ సెట్కి అందరికి ఉండే, అది థర్టీస్ వాళ్ళు కావచ్చు, ఫార్టీస్ వాళ్ళు కావచ్చు, బట్ ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనకి ఫాస్ట్ మూవింగ్ వరల్డ్లో ఉండే మైండ్ సెట్కి how can we fit a love story అనే దానిపైన we work. So ఇంత మంచి అవకాశం నాకు తమిళ రావడం అనేది నిజంగా I was so shocked, because ఒక straight proper Tamil film, that too with actor like Manikandan గారు నాకు రావడం అనేది I was like too overwhelmed. But చూశానండి, అయ్యో.
Good night film చూసారా మీరు? అసలు అసలు క్యారెక్టర్స్ ఎలా ఉంటుందండి అసలు?
నేను ఒక స్టోరీ చెప్తాను. యాక్చువల్లీ ఈ స్టోరీ నాకు చెప్పాలనుకున్నాను. May third Good Night release అయిందా? చూసాను, నాకు డేట్ గుర్తుంది.
ఎంత బాగా డేట్ గుర్తుపెట్టుకుంది.
May third Good Night release అయింది. నాకు ఈయన తెలుసు యాక్టర్, కాలా చూశాను, మిగతా మీరు చేసిన సినిమాలని మీ వర్క్ ఫాలో చూసాను. అండ్ నేను మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మనం చేస్తూ స్క్రోల్ చేస్తుంటాం కదా, ఈయన చెప్పిన ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్, ఈయన చెప్పిన కొన్ని సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు అక్కడ ఇంటర్వ్యూస్లో, అవి కొంచెం వైరల్ అయ్యాయి.
మీరు చూసారు అవన్నీ చేశారు. చెప్పండి.
చూడండి
ఏంటండి అలా డిస్టర్బ్ చేస్తుంది? ఎంత ఫీల్తో చెప్తుంది పాపం.
సరే సరే, ఏదో అబద్ధంలాగా ఉంది.
చూడండి,
సరే మొత్తం విందా ముందు చెప్పండి మొత్తం.
ఏం చెప్పలేదు నేను మొన్ననే చెప్పాను, I wanted to say something but I didn't tell అని. అది ఇదే చెప్తున్నాను కదా, అది చూడండి.
ఓ అదే చెప్పండి. సారీ సారీ సారీ
చెప్పండి చెప్పండి, పాపం ఫీల్ పోయింది ఇంకా.
ఆ,
చెప్ప చెప్పండి.
పోయింది, నేను చెప్పను.
చెప్పండి.
సో అప్పుడు బేసిక్లీ I to scroll, ఈయన ఇంటర్వ్యూస్కి వెళ్ళి చెప్పడం కానీ, రఘువరన్ గారి వాయిస్ మీరు ఇమిటేట్ చేయడము, ఇవన్నీ నాకు రీల్స్లో వస్తూ ఉండేవి. గుడ్ నైట్ బేసికలీ నాన్గాలి సాంగ్ ఎంత ఫేమస్ అయిందో మీకు తెలుసు.
అది పాడిస్తా ఇప్పుడు.
ఆ,
ఆ, మీరేనండి, మీరు పాడతారండి, నేను పాడిస్తా అండి, నేను పాడిస్తా అండి.
నేనా పాటలో?
సో చూస్తుంటే ఈ పాట బాగుంది, సినిమా కూడా బాగుంటుంది, కాంట్ ఫుటేజ్ అంతా బాగుందని చెప్పి సినిమా చూసాను, నాకు నచ్చింది. ఓకే అయిపోయింది. Modern Love Chennai May seventeenth release అయింది. నాకు కొంచెం ఉంటుంది కదా, నేను ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ప్రమోషన్స్ నాలుగు రోజులు వెళ్ళాను, వచ్చేసాను. ఏమనుకుంటున్నారు చెన్నైలో ఏమవుతుంది ఎలా నడుస్తుంది అనేది అదొక ఇది. మే థర్టీయత్ ఫోన్, ఇలా ఒక సినిమా చేస్తున్నాం మేము, Manikandan గారు హీరో, మీరు హీరోయిన్ అన్నారు. It's like మూడు వారాలు కూడా కాలేదు కదా, నేను ఫోన్లో నా మానానికి ఏదో నేను రీల్స్ చూసుకుంటున్నాను, చూస్తే మీరు ఆయనతో వర్క్ చేయాలనిపించారు.
ఆహా.
సో అది నాకు చాలా షాకింగ్గా ఓవర్వెల్మింగ్ అనిపించింది.